ఆలోచన ఎక్కడా లేదనే దానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవాలి.
రైట్ నాగార్జున గారు, ఎస్
YCP సోదరులు స్పీచ్ చెప్పుకోవాలంటే మీ యొక్క YCP కార్యకర్తల దగ్గర లేదా సాక్షి ఛానల్కి వెళ్ళో స్పీచ్ చెప్పుకోవచ్చు, తప్పులేదు.
నాకేమో స్పీచ్ కాదు అది, మీరు చెప్తున్న దానికి ఆన్సర్.
ఎందుకంటే సాక్షి ఛానల్లో సఫిషియంట్ టైం ఉంటుంది. వినండి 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 వినండి,
రైట్ రైట్ వాటి గురించి వద్దు, మీరు అడిగిన సమాధానం చెప్పండి.
ఇప్పుడు నేను
ఎస్
చెప్తా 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 చెప్తా.
అడిగిన దానికి సమాధానం చెప్తున్నా కానీ స్పీచ్ ఇచ్చుకో, నాకేం పొద్దు కూడా మీ దగ్గర నేను
నేను YCP స్పోక్స్ పర్సన్ కాదు, Congress స్పోక్స్ పర్సన్ని. మాకు ఒక స్టాండ్ ఉంటుంది, మా స్టాండ్ మేము చెప్పుకుంటాం. మీ స్టాండ్ అయిపోయింది కదా, మీరు వినండి.
తెలుసు, మాకేంటి తెలుసు మీ స్టాండ్.
మీ స్టాండ్ అయిపోయిందిగా, మీరు వినండి. ఎందుకు ఆవేశపడతారు? ఇప్పుడు పలానా ఛానల్లో పలానా డిబేట్కి వెళ్ళినప్పుడు, పలానా ఛానల్లో పలానా డిబేట్కి వెళ్ళినప్పుడు, పలానా ఛానల్లో పలానా వినండి అయ్యా YCP సోదరులు వినండి, YCP సోదరులు వినాలి, YCP సోదరులు మొదట వినాలి, YCP సోదరులు మొదట వినాలి.
కాదు వినండి అంటే మాట్లాడేది ఏంది, ఏంది మాట్లాడేది? స్పీచ్ ఇచ్చుకున్నట్టు ఎట్లా? అది కాదు సోదరా, నేను మాట్లాడను, నేను అడ్డమే రాను. ఒక మాట విను, నేను అడ్డమే రాను, నేను అడ్డం రాను. మీరు మాట్లాడాల్సింది మాట్లాడండి.
ఒకసారి మాట్లాడిన తర్వాత రెండోసారి మీకు అవకాశం
అదే మీరు మాట్లాడాల్సింది మాట్లాడు.
రైట్ రైట్ అడిగిన చెప్పండి
ఇచ్చినప్పుడు
స్పీచ్ ఇవ్వాలంటే నువ్వు
నాగార్జున గారు.
మేము ఏ క్వశ్చన్లు
చెప్పింది ఏంది?
మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం, మీరు అడిగిన చెప్తారు, మీరు అడిగిన చెప్పండి నాగార్జున గారు.
అడిగిన వారు రాసుకొని,
అవును, చెప్పాలి కదా సతీష్ గారు,
మేము ఏ క్వశ్చన్లు అడిగిన వారు రాసుకొని ఆ క్వశ్చన్లకి ఆన్సర్ చేస్తే చూసే ప్రజలకు కానీ మాకు కానీ ఒక ఇది ఉంటుంది. మేము అడిగిన క్వశ్చన్లకి ఒక్కటి ఆన్సర్ చెప్పరు. మీరు చెప్పే ఆన్సర్ రాజకీయ కక్షాదింపు చర్య, సిట్టింగ్ జడ్జితో ఇన్వెస్టిగేషన్ చేయండి లేదా సిబిఐకి ఇవ్వండి, ఇది తప్పే ఇచ్చి నేను ఒక 5-6 క్వశ్చన్లు అడిగా.
నూటికి నూరు చెప్పినాం, మీరు చెప్పలేక మీ చేతకాక మీరు మాట్లాడుతున్నారు అడ్డం.
5-6 క్వశ్చన్లు మీరు ఏమైనా ఆన్సర్ చెప్పారా?
ఇదేందో సిబిఐ కాకేంది ఇచ్చేది?
5-6 క్వశ్చన్లకి మీరు ఏమైనా ఆన్సర్ చెప్పారా?
సిబిఐకి ఇస్తే నిష్పక్షపాతంగా జరుగుతుంది కదా, ఎప్పుడైనా మీరు Congress అడగండి.
5-6 క్వశ్చన్లకి మీరు ఏమైనా ఆన్సర్ చేశారా?
నువ్వు 5-6 క్వశ్చన్లు చెప్తే నేను ఆన్సర్ చెప్పాలా? నువ్వు ఎట్లాడేంది చెప్పాలా?
సరే, మొదటి
మీ షర్మిలమ్మ చెప్పిందంతా చెప్పాలా?
క్వశ్చన్ ఆర్డర్లు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టే విధానం తీసేసి ఆఫ్లైన్కి ఎందుకు తీసుకొచ్చారు? ఆన్సర్ చేయండి. సెకండ్ వన్, ఏదైతే పాలసీ తయారు చేయాలో పాలసీ తయారు చేయాల్సినప్పుడు ఎక్సైజ్ మినిస్టర్ లేకుండా మీరు ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చి ఎందుకు పాలసీ తయారు చేయించుకున్నారు?
మిమ్మల్ని కూర్చోబెట్టినారు.
ఆన్సర్ చేయండి.
ఎక్సైజ్ మినిస్టర్ లేడు.
ఆన్లైన్ విధానం పేటిఎం, Google pay, UPI system తీసేసి
ఎక్సైజ్ మినిస్టర్ లేకుండా ఆంధ్రప్రదేశ్ లో excise minister లేకుండా చేసింది మేము కాదు, మీరున్నప్పుడు చేసుకుంటారు. ఎక్సైజ్ మినిస్టర్ లేకుండా ఎవరు చేసినారు? నువ్వు చూసినావా?
ఆయనే చెప్పాడు స్వామి, ఆ ఎక్సైజ్ మినిస్టరే చెప్పాడు.
ఏదో నువ్వే అడగ చూసినా మాత్రం చెప్తున్నావు. ఎట్లబ్బా నువ్వు చూసినా చెప్తున్నావే?
ఎక్సైజ్ మినిస్టరే, ఎక్సైజ్ మీ ఎక్సైజ్ ఉప ముఖ్యమంత్రి ఆయన TV5 డిబేట్కి ఇచ్చినప్పుడు అందులో చెప్పాడు.
ఎక్సైజ్ మినిస్టర్ లేడంట, ఎవరో మినిస్టర్లు వచ్చి చేసినారంట, 100 కోట్ల వ్యాపారం అంట, 100 కోట్లు అప్పు ఇచ్చినారంట. ఏ మిథున్ రెడ్డి గారికి డబ్బులు లేవా?
సార్, ఈ YCP ఒకసారి మ్యూట్ చేయమని చెప్పండి అతన్ని.
100 కోట్లు అప్పు తెచ్చుకోను.
ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు సరిగ్గా తెలుసుకోరు. సాక్షిలో కానీ లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఏది ఇస్తే అది చదువుతారు.
సబ్జెక్ట్ మాట్లాడేదంటే మమ్మల్ని ఎందుకు గీరుకుంటొస్తావు?
కనీసం మీ మినిస్టర్, మీ ఎక్స్ మినిస్టర్ ఏం చెప్పాడో, దీని మీద ఏ స్టేట్మెంట్ ఇచ్చాడో తెలుసుకోకుండా మీరు డిబేట్కి వచ్చి ఏం మాట్లాడతారు మాతో? మీ మినిస్టర్ చెప్పాడు ఆ పాలసీ తయారు చేసేటప్పుడు నన్ను పిలవలేదు స్వామి, నాకు ఏం తెలియదు అయ్యా అని చెప్పి మీ మినిస్టర్ చెప్పాడు. మీ మినిస్టర్ చెప్పిన మాట మీకు గుర్తు చేస్తంటే మా మినిస్టర్ మర్చిపోయి చెప్పాడులే, ఆయన నిద్రపోయి చెప్పాడులే, బహుశా ఆయన గుర్తులేదు అని మీరంటే ఎలా కుదురుద్ది?
మీతో చెప్పినాడు పిలిచి, మిమ్మల్ని కూర్చోబెట్టి చెప్పినాడు.
మీ సొంత మినిస్టర్ చెప్పాడు.
అదే నీకు చెప్పినాడు అంట, మాకు చెప్పలే, నీకు చెప్పినాడు.
ఇంకపోతే ఏదో అవినీతి అక్రమ ఇంకోటి ఏం చెప్తున్నాడు, Congress పార్టీని క్వశ్చన్ చేశాడు. రైట్, మేము దాని గురించి కూడా ఆన్సర్ చేయాలి, ఎందుకంటే మాకు ఒక నిబద్ధత ఉంది, మా దగ్గర సబ్జెక్ట్ ఉంది, మేము తప్పు జరిగి తప్పు అని చెప్తూ, ఒప్పు జరిగితే ఒప్పు అని చెప్తుంది కాబట్టి మేము చెప్పాలి కాబట్టి చెప్తున్నాం.
మీకు నిబద్ధత, మీరు ఆంధ్రప్రదేశ్ Congress సర్వనాశనం చేసింది కదా, ఇంకేడుంది Congress?
ఈయన ఏదో మర్డర్లు జరిగినాయి, మానభంగాలు జరిగాయి అని చెప్తున్నారు కదా, మేము స్పందించట్లేదు అన్నాం కదా, ఓకే సరే, మేము స్పందించడంలో మేము స్పందించడం ఫెయిల్ అయ్యాం అనుకుందాం.
మీలాంటి వాళ్ళంతా తోడే Congress పార్టీ నాశనం
జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ స్పందించారు చెప్పమని చెప్పండి. ఇందాక ఎవరో చనిపోయారు, పాప పసిబిడ్డ డోర్ డెలివరీ చేశారన్నారు, మొక్కలు మొక్కలు చేశారన్నారు.
చూడు, ఒకసారి రిపీట్ చేసుకో, చూడు ఎక్కడెక్కడ స్పందించినాడు.
ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించారు?
పులి స్పందించినాడా, అనంతపురం స్పందించినాడా, చూడప్పా ఒకసారి గుంటూరు స్పందించినాడా?
జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఎక్కడ పరామర్శించారు? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఎక్కడ పరామర్శించారు?
అది కూడా మీకు తెలియాలంటే మేమేం చేయాలా?
పలానా డే టు టైం చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పరామర్శించేది కూడా మీకు తెలియకపోతే మీరు ఈ లోకంలో లేరు, ఈ రాష్ట్రంలో లేరు.
మీరు చెప్పరు, మీరు చెప్పరు. అసలు మీ నాయకుడు మీకు అపాయింట్మెంటే ఇవ్వడు, మీ నాయకులు జనాలకు రాడు, జనాలు కలవడు, కార్యకర్తలు కలవడు, ఏం జరుగుతుందో తెలుసుకోడు.
జగన్మోహన్ రెడ్డి గారు స్పందించేది జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాలంటే భయపడి పోలీసు సెక్యూరిటీ తగ్గించి ఆయన కాళ్ళకు బండ వేసి ఆయన అనేసారంగా కేసులు కట్టించి ఆయన అరెస్ట్ చేయాలని భయపడించి ఇష్టం వచ్చినట్టు ఇబ్బందులు పెడుతున్నారు.
ఏదంటే మీకు నచ్చిన ఛానల్ పిలిపించుకొని మీటింగ్ పెడతారు. ఇంకపోతే వీళ్ళు ఏమంటున్నారంటే, మేము వినండి, ఇంకా వీళ్ళు ఏమంటున్నారంటే మేము ఏం చేసినా YCP కి అగెనిస్టే మాట్లాడుతున్నాం, లేదంటే కూటమికి సపోర్ట్గా మాట్లాడుతాం అంటున్నారు.
చూసి కూడా మళ్ళీ మాట్లాడతారు.
నేను క్లారిటీగా క్లియర్గా అడుగుతున్నాం, మాకు ఒక పార్టీ గురించి మాట్లాడాల్సిన అవసరంలా, ఒక పార్టీ సపోర్ట్ చేయాల్సిన అవసరంలా. ప్రజల మనసులో ఏముంది, ప్రశ్న ఎలా క్వశ్చన్ చేయాలనుకున్నారో అదే మేము క్వశ్చన్ చేస్తున్నాం.
ఆహా,
ఈ రోజు అవినీతి జరిగితే మేము క్వశ్చన్ చేస్తున్నాం.
జనాలు అడుగుతాను, నేను చెప్పడం కాదు, పబ్లిక్ అడుగు. Congress పార్టీ ఎంత చేస్తుంది ఆంధ్రప్రదేశ్ లో పనిచేస్తుంది అనేది పబ్లిక్ అడుగు కదా.
కాదండి, నేను YCP సోదరులు సూటిగా క్వశ్చన్ అడుగుతున్నా, YCP సోదరుల్ని సూటిగా క్వశ్చన్ అడుగుతున్నా, ఆన్సర్ చేయండి. వీళ్ళు నకిలీ మద్యపానం తీసుకొచ్చారు, మేము దాన్ని సపోర్ట్ చేయాలా?
ఆంధ్రప్రదేశ్ లో Congress పార్టీ ఎక్కడ పనిచేస్తుందో ఒక్కసారి ప్రజల్ని అడగండి, నన్ను అడగాల్సిన అవసరం లేదు.
Congress పార్టీ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ప్రతి పేదవాడికి వైద్యం అందుబాటులో తీసుకొచ్చి వీళ్ళు నాటు సారా అమ్ముకుంటే మేము సపోర్ట్ చేయాలా?
Congress పార్టీ తెలుగుదేశం పార్టీ ముసుగునా దోసుకుంటుందో లేదో ఒక్కసారి అడగండి. షర్మిలమ్మ గారు తెల్లవారినాలమంటే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ ఏ వస్తువులు నానా చేస్తున్నారేమో అడగండి.
సార్ వినండి సార్, చంద్రబాబు నాయుడు చంద్రబాబు వెళ్ళి ఆయన మాట్లాడండి సార్, ఆయనతో మాట్లాడండి.
మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎట్లుంటుందిరా? మీకు ఎవరికేదో మీరు కూర్చోబెట్టారని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎట్లా?
ఇప్పుడు మీరు దళితులు సార్ వినండి, డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారు, మేము సపోర్ట్ చేయాలా? లిక్కర్లో స్కామ్ చేశారు, మేము సపోర్ట్ చేయాలా?
అవును, నిన్న చంపినారు కదా, మరి దాంట్లో మీ పాత్ర ఉంది కదా.
లేదంటే నిన్న కాక మొన్న క్వార్ట్జ్ మైనింగ్ లేదు బయటపడుతుంది, మేము సపోర్ట్ చేయాలా?
కాదు, మీరు శ్రీకాళహస్తిలో చంపిందంటే మీ పాత్ర ఉంది, Congress వాళ్ళ పాత్ర మాట్లాడలేదా?
ఏమని సపోర్ట్ చేయాలి సార్ మేము? మీరు డబ్బులు సంపాదించుకో స్కామ్ చేసి నాటు సారాయి అమ్మితే జగన్మోహన్ రెడ్డి గారు Congress పార్టీ సపోర్ట్ చేయాలా?
శ్రీకాళహస్తిలో చంపడం, శ్రీకాళహస్తిలో రాయుడు చంపిన దాంట్లో మీ పాత్ర ఉందేమో, అందుకు మీరు మాట్లాడలేదు కదా.
మా సపోర్ట్ మీకు దేనికి స్వామి? మా సపోర్ట్ మీకు దేనికి?
శ్రీకాళహస్తిలో రాయుడు చంపినారు కదా డ్రైవర్ను, ఆ డ్రైవర్ని చంపిన దాంట్లో మీ Congress పాత్ర ఉందేమో కాబట్టి అక్కడ మాట్లాడలేదు కదా.
మేము వివేకానంద రెడ్డి ఎక్కడ మేము స్పందించాం, మేము ఖండించాం, స్పందించాం, ఖండించాం.
వాడు మాట్లాడలేదు కదా. మంచి రాష్ట్రంలో మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టం వచ్చినట్టు ఖండించేది ప్రజలేకి రండి, జనంలోకి రండి, జనంలో వచ్చి మాట్లాడండి, చనిపోయిన వాళ్ళ కుటుంబంలో ఓదార్చండి.
మీరు కలిసి రండి, కూటమి మీద ఫైట్ చేద్దాం. కాదు కాదు, మీకు ధైర్యం ఉంటే మీరు రండి, మేము ఫైట్ చేద్దాం.
మీరు కూడా పార్టీనే కదా, జాతీయ పార్టీ కదా, జాతీయ పార్టీ రాష్ట్రంలో
వీళ్ళు మాట్లాడతారు సార్.
Right
అధికారంలోకి వచ్చి
ఈరోజు Jaganmohan
right
ఉన్న పార్టీ కదా, మీరు మాట్లాడండి.
రెడ్డి గారు సార్ ఒక విషయం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రేపు మాపు ఢిల్లీ వెళ్ళబోతున్నారు సార్. ఢిల్లీ వెళ్ళబోయి నరేంద్ర మోడీ గారు కాళ్ళ మీద పడి నరేంద్ర మోడీ గారిని అడుగుతున్నారు, సార్ ఈ స్కామ్ నుంచి మమ్మల్ని బయటికి లాగండి, బయటికి లాగండి, మీకు దండం పెడతా, మీకు ఒక్క బోటుకి బిల్లు అడిగితే సపోర్ట్ చేశాను కదా, ఇంకో బిల్లు అడిగితే సపోర్ట్ చేశాను కదా, గత 5 సంవత్సరాలు మేము వినండి అయ్యా,
అవును, ఢిల్లీ వెళ్తాడు, ఆంధ్రప్రదేశ్ సమస్యల పైన ఢిల్లీకి వెళ్ళొచ్చు, అమెరికాకి వెళ్ళొచ్చు, ఏమి ఢిల్లీకి వెళ్ళకూడదు ఏముంది? మీలాగా పోయి తెలుగుదేశం పార్టీ కొమ్ము కాసుకుంటే కూర్చోవాలా? కాదు, మీరు Congress పార్టీ, మీకు ఒక ఆపోజిట్ పార్టీ జాతీయ పార్టీ లెవెల్లో మీరు వాళ్ళ కొమ్ము కాసుకుంటే కూర్చున్న వాళ్ళు, మీరు కూడా ఎట్లా మాట్లాడితే ఎట్లా?
right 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 yes.
నువ్వు మాట్లాడితే నేను మాట్లాడి వినపడదు, క్రాస్ టాకింగ్ వద్దు.
మీరు నాగార్జున గారు, మీరు ఆంధ్రప్రదేశ్ లో ప్రతిపక్ష పార్టీకి సపోర్ట్ చేయమని మేము అడగలే, కానీ తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, కూటమికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
చెప్పండి. అడుక్కుంటున్నారు కదా, మీరు అడుక్కుంటుంది అదే కదా, మీరు అడుక్కుంటుంది అదే కదా. మేము నాటు సారాయి అమ్మే మాకు సపోర్ట్ చేయండి, మేము దళితుల్ని చంపా మాకు సపోర్ట్ చేయండి, మేము బాబాయిని చంపా మాకు సపోర్ట్ చేయండి, మేము క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ అమ్ముకున్నా మాకు సపోర్ట్ చేయండి, మేము శాండ్ అమ్ముకున్నా మాకు సపోర్ట్ చేయండి, మేము మైనింగ్ అమ్ముకున్నా మాకు సపోర్ట్ చేయండి, మేము అవినీతి అక్రమాలు చేసా మాకు సపోర్ట్ చేయండి అని చెప్పి మీరు ఏడుస్తున్నారు కదా స్వామి.
కూటమి సపోర్ట్ మీకు ఏ రకంగా నచ్చలేదా? ఏ మాట్లాడినా ఏ తప్పు జరిగినా కూటమిగా మీరు కూటమి వెంటేసుకుంటున్నారు. ఇన్ని మర్డర్లు, ఇన్ని మానభంగాలు, ఇన్ని రేపులు, ఇన్ని దొంగతనాలు, ఇన్ని అక్రమాలు, లక్ష ఎకరాల కోపం పెట్టుకొని రాజధాని పేరు మీద వాళ్ళు ఇంత అన్యాయం చేస్తుంటే, ఇంత అక్రమాలు చేస్తుంటే, ప్రజలు నాశనం చేస్తుంటే దాని గురించి ఎందుకు మీరు నోరు ఇస్తారు?
ఈరోజు మీ ఏడుపు అదే కదా, మీ ఏడుపు అదే కదా.
మీ వాటా ఎందుకు అసలు?
మీ ఏడుపు అదే కదా స్వామి.
మీకు వాటా లేకపోతే మీరు ఎందుకు రాజధాని గురించి మాట్లాడరు? మీరు ఎందుకు ఇన్ని అక్రమాలు జరుగుతుంటే మాట్లాడరు?
మేము ఏ మాట రాజధాని గురించి?
మీరు ఎందుకు గ్రామీణ స్థాయిలో బెల్ట్ షాపులు పెట్టి ప్రజల జీవితాలతో ఆడుకుంటారని ఎందుకు మాట్లాడలేదు?
మీరు గత 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, ఒక్క స్కామ్ బయట పెట్టారా? ఏమయ్యా YCP సోదరులు, గాల్లో మేడలు పెట్టి గాలి మాటలు మాట్లాడకూడదు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 42,000 బెల్ట్ షాపులు రద్దు చేసి
రైట్ రైట్ మళ్ళీ
అవినీతి జరిగితే అవినీతి
బ్రాందీ షాపులు 500
సబ్జెక్ట్ డివైడ్ అవుతుంది. ఒక్క నిమిషం,
జరిగిందని చెప్తాం,
బ్రాందీ
ఒక్క నిమిషం, ఒక్క
అవినీతి
షాపులు రద్దు
నిమిషం.
జరగకపోతే మేము ఎలా చెప్తాం సార్?
చేస్తే ఆయన అవినీతి పాల్పడినట్టు
ఇప్పుడు
ఎస్,
మీరు గ్రామ స్థాయి నుండి 50,000 బెల్ట్
ఒక క్వశ్చన్ అడుగుతా,
ఒక్క నిమిషం, వాళ్ళు కూడా మాట్లాడేద్దాం.
షాపులు పెట్టి రాష్ట్రాన్ని లూటీ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు
రైట్ రైట్.
చేసి రాష్ట్ర ప్రజల ఖజానా కొట్టేస్తే దాని గురించి మాట్లాడకుండా మీరు
ఎలా సబ్జెక్ట్ డివైడ్ అయిపోతుంది, మొత్తం క్రాస్ టాక్ అయిపోతుంది. ఒక్క నిమిషం.
రాజధాని గురించి వీళ్ళు మాట్లాడారు కదా, ఒక్క క్వశ్చన్ అడుగుతా.
ఊరుకున్నారంటే మీరు కేవలం కూటమికి సపోర్ట్ గా తిరుగుతున్నారు తప్ప మీ
గత 5 సంవత్సరాలు
మోహన్ రెడ్డి
Congress పార్టీ రాష్ట్రంలో
మీరేమన్నా గుడ్డు మీద
గారు,
సర్వనాశనం
ఏకలు
నాగార్జున గారు ఇద్దరు అలా
చేయడానికి
పీకుతున్నారా?
మాట్లాడితే ఏం అర్థం కాదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క అంశం నుంచి మరో అంశంలో కాదు.
కూటమి సపోర్ట్ చేసుకుంటూ తిరుగుతున్నారు తప్ప మీరు మీ పార్టీని మనుగడ లేకుండా చేస్తున్నారు.
అసలు ఏ అంశం పెట్టినా అవసరం. ఒక్క నిమిషం. ఎస్ మోహన్ రెడ్డి గారు, ఎస్
పార్టీ ఎవరు అధికారం ఉంటుందో ఎవరు పోయిద్దో రేపు 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత సరిపోయిద్ది.
రైట్.
ఇంకొకటి, రాజధాని గురించి మాట్లాడి మేము అనేది జరిగి చెప్పమని చెప్తున్నారు కదా, మేము ఒకటే అడుగుతున్నాం, రాజధాని గురించి మేము స్పందించలేదు అన్నావు కదా, గత 5 సంవత్సరాలు మీ పార్టీ ఉంది కదా, మీ పార్టీ అడిగి ఎంతమంది మీరు కేసులు పెట్టావు, ఎంతమంది జైల్లో పెట్టావు, ఎంతమంది శిక్ష పడేలా చేశావు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు? రాజధానిలో స్కామ్ జరిగితే మీ నాయకుడు ఏం చేశాడు? మీ నాయకుడు 5 సంవత్సరాలు
అవునబ్బా, విచారణ జరుగుతుంది,
సరే,
ముఖ్యమంత్రి చేశాక
విచారణ జరుగుతుంది.
ఆ సబ్జెక్ట్ గురించి మళ్ళీ ఇంకో డిబేట్ పెట్టుకోవచ్చు.
ఏ కోడి గుడ్డు మీద ఏకలు పీకుతున్నాడు మీ నాయకుడు?
ఆ సబ్జెక్ట్ కాదు కాదు, ఆ సబ్జెక్ట్ మరి వేరే మాట్లాడుకోవచ్చు. ఒక్క నిమిషం, మళ్ళీ ఈ అంశం నుంచి అంశాలకు వెళ్ళకూడదు.
ఏ కోడి గుడ్డు మీద ఏకలు పీకుతున్నాడు మరి?
ఒక్క నిమిషం. ఎస్ వెంకటేశ్వర్లు గారు, ఎస్ వెంకటేశ్వర్లు గారు, సో ఏంటి ఏం చెప్తారు?